Friends, so T S P S C group one సంబంధించినటువంటి అరవై పోస్టులు అదనంగా యాడ్ కాబోతున్నాయి ఫ్రెండ్స్. సో ఇది నిజంగా చెప్పాలంటే ఒక మంచి శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు. అసలు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఏ స్టేట్లో చూసినా కానీ ఉద్యోగాలు వంద, నూట ఇరవై, రెండు వందలు ఉంటాయి ఫ్రెండ్స్. ఐదు వందల పైన, ఐదు వందల అరవై పైచిలుకు పోస్టులు అంటే సో చాలా పెద్ద వేకెన్సీసే. సో ఈసారి కనుక గ్రూప్ వన్ మనం క్రాక్ చేయలేకపోతే, సో గ్రూప్ వన్ మనం కొట్టలేకపోతే ఇక మన జీవితంలో సో ఈ గ్రూప్ వన్ మర్చిపోవాల్సిందే. సో ఇది ఏకైక ఆప్షన్ అనమాట. సో ప్రభుత్వం అనేది ప్రతి ఇయర్ నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతూ ఉన్నది. కానీ వచ్చినా కానీ ఇన్ని వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే వేకెన్సీస్లో అరవయో వందనో వేకెన్సీస్ ఉంటాయి. సో చాలా హెవీ కాంపిటీషన్ ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఐదు వందల అరవై మూడు వేకెన్సీస్ అనేవి చాలా చాలా ఎక్కువ ఫ్రెండ్స్. అందుకనే చాలా హార్డ్ వర్క్ చేయండి. ఇక మనకు దీంట్లో సో సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్లలో క్రాక్ చేయని వాళ్ళు రెండు మూడు సార్లు రాసిన వాళ్ళతో అయితే హెవీ కాంపిటీషన్ ఉంటుంది. సో టీఎస్పిఎస్సికి గ్రూప్ వన్కి సంబంధించిన విషయానికి వచ్చినట్టయితే కొంతమంది ఐఐటి స్టూడెంట్స్ తోటి అయితే హెవీ కాంపిటీషన్ ఉండేటటువంటి ఆస్కారం ఉన్నది. సో ముఖ్యంగా టీచర్స్ విషయానికి వచ్చినట్టయితే సో ఐదు గంటలకే ఉద్యోగం ఖతం చేసుకొని వచ్చి ఇక వాళ్ళు తీవ్రంగా చదవడం అయితే జరుగుతుంది. సో వాళ్ళతో కూడా చాలా హెవీ కాంపిటీషన్ ఉన్నది. ఇక నిరుద్యోగులు అయితే, ఎందుకంటే ఉద్యోగం చేస్తున్న వాళ్ళతో అయితే మీకు చాలా హెవీ కాంపిటీషన్ ఉన్నది గ్రూప్ వన్కి జాబ్ క్రాక్ చేయాలంటే. సో వీళ్ళందరినీ తట్టుకొని మీరు బయటపడాలి. అందుకనే చాలా హార్డ్ వర్క్ చేయండి. ఈ గ్రూప్ వన్ సాధించాలన్నటువంటిది గ్రూప్ వన్నే మీకు కలనుకుంటే ఇదే చివరి అవకాశం ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ సో రాదు. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినా కానీ ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి. సో అదివరకు అలా మీ ఏజ్ అయిపోతుంది. సో మీ ఏజ్ ఉన్నా దాని తర్వాత పోస్టులు ఉన్నా కానీ మీకు చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ వస్తుంది అనేటటువంటి గ్యారంటీ లేదు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి మీ యొక్క కుటుంబ పరిస్థితులు, సామాజిక పరిస్థితులు అప్పుడు అనుకూలంగా ఉంటాయని చెప్పేసి మనం అనుకోలేం. అందుకనే ఇదే ఒక సువర్ణ అవకాశం అనుకోండి. సో మీ శాయశక్తులా కృషి చేయండి. సో ఖచ్చితంగా గ్రూప్ వన్ అయితే క్రాక్ చేయగలుగుతారు ఫ్రెండ్స్. సో నోటిఫికేషన్ కోసం ఎదురు చూడొద్దు. సో మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.